నమస్కారం అందరికీ, స్వాగతం మీ అందరికీ Pavani Mystery tales ఛానల్కి. ఈరోజు మనం ఒక మిస్టరీ ప్రపంచంలోకి ప్రయాణించబోతున్నాం, పాతాళలోకం. ఇది ఒక మానవ కళ్ళకు కనిపించని కానీ పురాణాల్లో ప్రస్తావించబడిన రహస్యలోకం. భూమి కింద ఉన్న ఈ లోకం గురించి అనేక ప్రశ్నలు ఉన్నాయి. నిజంగా పాతాళలోకం ఉందా? అక్కడ ఎవరు నివసిస్తున్నారు? దేవతలు, అసురులు, నాగులు వీరి కథలు ఎంతవరకు నిజం? ఆ లోకానికి ఎలా వెళ్ళగలం? ఇవి అన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు తెలియని ఆసక్తికరమైన విషయాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. పాతాళలోకం అంటే ఏమిటి? హిందూ పురాణాల ప్రకారం పాతాళలోకం అనేది భూమి క్రింద ఉన్న లోకము. ఇది భూలోకానికి దిగువ ఉన్న లోకంగా భావించబడుతుంది. మన పురాణాల్లో పద్నాలుగు లోకాలు ఉన్నాయని చెబుతారు. ఇవి రెండు ప్రధాన విభాగాలుగా ఉంటాయి. సప్తలోకాలు అంటే పైలోకాలు, భూలోకము, భువర్లోకము, స్వర్లోకము, మహాలోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. భూలోకం అంటే మనం నివసించే ప్రపంచం. భువర్లోకం అంటే దేవతల స్థానం. స్వర్గలోకం అంటే ఇంద్రుని రాజ్యం. మహర్లోకం అంటే మహర్షులు నివసించే ప్రదేశం. జనలోకం అంటే బ్రహ్మహర్షులు నివసించే స్థలం. తపోలోకం అంటే తపస్సు చేసే ఋషులు నివసించే ప్రదేశం. సత్యలోకం అంటే పరబ్రహ్మ స్వరూపమైన లోకం. ఇవి అన్నీ పైన ఉంటే ఈ లోకాల కింద ఉండే సప్త పాతాళ లోకాలు. అవి అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ. పురాణాలు చెబుతున్న కథల ప్రకారం పాతాళలోకం రాక్షసులు, నాగులు నివసించే ప్రదేశంగా చెప్పబడింది. పాతాళలోకం అంటే మనకు భయంకరమైన అంధకారలోకం. ఈ లోకం భూమికి చాలా లోతులో ఉందని చెబుతారు. కానీ అక్కడ గురించి చెప్పిన కథలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. పాతాళలోకానికి సంబంధించిన పురాణాలు. విశ్వకర్మ అనే దేవత ఈ లోకాన్ని నిర్మించాడట. అక్కడ బంగారు నగలు, అపార సంపద, మణులు, రత్నాలు ఉన్నాయని పురాణ వర్ణాలలో చదువుతాం. అయితే ఈ లోకం పైన మనుషులకు కనిపించదు. పాతాళలోకం రాజులు. పాతాళలోకానికి వివిధ రాజులు ఉన్నారు. నాగరాజులు, వాసుకి, తక్షకుడు, శేషుడు మొదలైనవారు. శేషనాగుడు భూమిని తన పుట్టలపై ధరించి ఉన్నాడు. అతను పాతాళలోకంలో నివసిస్తాడని చెబుతారు. దేవతల అభిష్టానికి అనుగుణంగా శేషనాగు తన ఆగ్రహాన్ని నియంత్రిస్తాడు. బలిచక్రవర్తి రహస్యం. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపాడు. బలిచక్రవర్తి ఇప్పటికీ అక్కడ ధర్మపాలన చేస్తూ ఉంటాడని విశ్వాసం. నాగలోకం. పాతాళంలో నాగులు అనగా పాము దేవతలు నివసిస్తారు. వాసుకి, శేష, తక్షక, కర్కోటక వంటి నాగరాజులు ఇక్కడ ఉంటారట. పాతాళలోకానికి ప్రవేశం ఎలా?
పురాణాల ప్రకారం భూమిపై కొన్ని ప్రదేశాలు పాతాళలోకానికి ద్వారాలుగా భావించబడతాయి. అవి సముద్రాలు, పర్వత గుహలు, అడవులు, ఇవన్నీ పాతాళలోకానికి ప్రవేశ మార్గాలుగా చెబుతారు. మన పురాణాలు చెబుతున్నాయి భూమిపై పాతాళలోకంకి దారితీసే ఏడు ద్వారాలు ఉన్నాయని. అవి మొదటిది ప్రయాగ, అలహాబాద్ సమీపంలో, రెండవది వారణాసి, శివుని ప్రియ స్థలం, మూడవది గంగోత్రి, గంగానది ప్రారంభమైన ప్రదేశం, నాలుగవది పూరి జగన్నాథ ఆలయం, ఐదవది రామేశ్వరం, ఆరవది కేదార్నాథ్, ఏడవది పాతాళ భువనేశ్వర్ గుహలు. ప్రయాగ్రాజ్ అక్కడ గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో పాతాళలోక ప్రవేశం ఉందని నమ్ముతారు. పూరి జగన్నాథ ఆలయంలో పాతాళ నారాయణ స్వామిని ఇక్కడ కొలుస్తారు. గుహ్య మార్గాలు, హిమాలయాల్లోని కొన్ని రహస్య గుహలు పాతాళలోకానికి దారి తీస్తారని చెబుతారు. అసలు పాతాళలోకానికి వెళ్లడం సాధ్యమేనా? పురాణాల కథల ప్రకారం మనుషులు పాతాళలోకంలోకి ప్రయాణించలేరని చెబుతారు. అయితే భగవంతుడు అనుగ్రహం లేదా తంత్రశక్తుల ద్వారా కొందరు ఈ లోకాన్ని దర్శించారని నమ్ముతారు. చిన్న చిన్న ప్రదేశాల్లో అద్భుతమైన గుహలు, భూమి లోపల నడిచే నదులు, అనుమానక జీవులు ఉన్నట్లు కొందరు చెబుతారు. పాతాళలోక రహస్యాలు. పాతాళలోకాన్ని గురించి మనకు కొన్ని గూఢ రహస్యాలు తెలుసుకోవచ్చు. మొదటిది కాలచక్రం. పాతాళలోకంలో కాలం చాలా విభిన్నంగా ఉంటుంది. భూమిపై గడిచే ఒక సంవత్సరం అక్కడ ఒక్క రోజు మాత్రమే అవుతుందని చెబుతారు. రత్నకనులు. పాతాళలోకంలో అపారమైన నవరత్నాలు మరియు మణులు ఉన్నాయని పురాణాలు చెబుతాయి. రహస్య శక్తులు. పాతాళలోకంలో తంత్ర విద్యలు విస్తారంగా అభివృద్ధి చెందాయని చెబుతారు. ఇప్పుడు మనం శాస్త్రీయ కోణం తెలుసుకుందాం. మనం శాస్త్రీయంగా పరిశీలిస్తే భూమి లోపల పాతాళలోకం వంటివి ఉండే అవకాశాలు ఉన్నాయా? హాలో ఎర్త్ థియరీ ప్రకారం భూమి లోపల ఖాళీలు ఉండవచ్చని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. కొన్ని భూకంపాల ద్వారా భూమి లోతుని ఖాళీలు కనుగొనబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. భూమి లోపల అగ్నిపర్వతాలు, లావా గుహలు, అజ్ఞాత జీవులు ఉన్నాయనే విషయాలు శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఈ కథలన్నీ మన పురాణాల వర్ణాలలో భాగం. అయితే పాతాళలోకం వాస్తవంగా ఉందా లేదా కేవలం మన ఊహల్లో ఒక భాగమా? ఈ ప్రశ్నకు సమాధానం మనం ఇంకా కనుగొనగలేకపోయాం. అయితే మన పురాణాలు చెప్పే కథలు, వాటి వెనుక దాగున్న రహస్యాలు మిమ్మల్ని ఆలోచింపజేస్తాయి. మీరు ఏమనుకుంటున్నారు? పాతాళలోకం నిజంగా ఉందా లేదా? అందరికీ తెలియజేయండి కామెంట్స్లో. ఇవాళ మనం చూసిన మిస్టరీ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. మీరు చెప్పే ప్రతి మాట మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది.
ఇంకా ఇలాంటి మిస్టరీలు, పురాణ గాథలు, దేవాలయ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే Pavani Mystery tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా కొత్త కథలు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలా ఎలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా చూసుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేసి వాళ్ళతో ఈ మిస్టరీని చర్చించండి. ఎవరికైనా కొత్త అనుభూతిని కలిగించే కథ ఇది. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ మా ఛానల్కి మరిన్ని గొప్ప కథలు తీసుకురావడానికి ప్రేరణగా ఉంటాయి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదములు.